నమస్తే. చాలామందిని గనుక గమనించినట్లయితే ఈఎంఐలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. నిరంతర లోన్ ప్రొసీజర్స్‌లో ఉంటూనే ఉంటారు. ఒక డాక్యుమెంట్ తర్వాత ఇంకో డాక్యుమెంటు, ఒక లోన్ తర్వాత ఇంకొక లోను, లేకపోతే రొటేషన్ చేసుకుంటూ ఉండడం, లేకపోతే ఒక లోన్ తీర్చడానికి అక్కడేదో ఇంట్రెస్ట్ తక్కువ అని చెప్పి మళ్ళీ ఇంకో లోన్ ఆహ్, అవ్వడం. అది ప్రాఫిటబుల్ సిట్యుయేషన్‌కి మారుతున్నప్పటికీ కూడా లోన్ అనే ఆ పర్టిక్యులర్ ఆ పద్మవ్యూహం మాత్రం వీళ్ళని విడిచిపెట్టదు. అటువంటి పరిస్థితులు జనరల్‌గా జన్మకుండల్లో శని రాహుల యొక్క పరిస్థితులు ఆహ్, ప్రభావాల్ని ఉద్దేశించి మనకి జరుగుతూ ఉంటాయి. శని రాహువుల యొక్క ఆహ్, ప్లేస్‌మెంట్ల చేతను, లేదా శని రాహువుల యొక్క ఆస్పెక్ట్ చేసే గ్రహ గృహాల చే చేతన, లేకపోతే ఆహ్, శని చేత రాహు, రాహు చేత శని, లేకపోతే వీళ్ళిద్దరూ కలిసి ఉండడం, లేకపోతే మెలిఫిక్ హౌసెస్‌లో ఉండడం వల్ల ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. సో, మీకు మీ జన్మకుండల్లో ఇటువంటి పరిస్థితి ఉందో లేదో తెలీదు కాబట్టి, ఇటువంటి పరిస్థితుల్లో మీరు కూడా ఉన్నాను అని గనక రిలేట్ చేసుకున్నట్లయితే ఈ పర్టిక్యులర్ రెమెడీని ఖచ్చితంగా పాటించండి. తప్పకుండా మీరు రిలీఫ్ అనేది పొందడం జరుగుతుంది. ప్రతిరోజు సాయంకాలం ఐదున్నర నుంచి ఆరున్నర లోపు కాలభైరవ అష్టకం ఆదిశంకరాచార్యుల వారి వారి చేత రచింపబడిన కాలభైరవ అష్టకాన్ని గూగుల్లో డౌన్లోడ్ చేసుకుని ఆ కాలభైరవ అష్టకాన్ని చదువుకోవడం, ప్రతి మంగళవారం గజేంద్ర మోక్షం చదవడం, ఆ పాఠం చదవడం వల్ల మీకు ఖచ్చితంగా రిలీఫ్ అనేది దొరుకుతుంది. ఎప్పటి వరకు చదవాలి? మీరు ఎప్పటి వరకు చదువుతారు అంటే కంప్లీట్‌గా మీ లోన్స్ అన్నీ జీరో అయిపోయే వరకు చదవండి. ఇప్పుడు మొదలు పెట్టాలి. పౌర్ణమి తర్వాత అమావాస్య వచ్చే ఆ పదిహేను రోజులు ఉంటుంది కదా! ఎందుకు? మనకిక్కడ ఆ లోన్ ఘటించే ఆ ప్రాసెస్‌ని వెతుక్కుంటూ మనం వెళ్తున్నాం. ఏది తరగాలి? మనకి అప్పు తరగాలి. అప్పు తరగాలి, ఫైనాన్షియల్ బర్డెన్ తరగాలి. ఇక్కడ పెరగడానికి మనం చేయటం లేదు. So, waxing phase of the మూన్‌లో చేయకుండా, అంటే అమావాస్య నుంచి పౌర్ణమి వరకు వచ్చే ఆ సమయంలో చేయకుండా, పౌర్ణమి నుండి అమావాస్య వరకు ఎట్లా అయితే చంద్రుడు క్షీణిస్తూ వస్తాడో అదే రకంగా మీ ఫైనాన్షియల్ ట్రబుల్ కూడా క్షీణిస్తూ జీరో అయిపోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ రెండు రెమెడీలు చెప్తున్నాను. ఖచ్చితంగా పాటించండి, మంచి జరుగుతుంది. శుభం భూయాత్.